ఆలేరు పట్టణ ప్రజలకు, ప్రభుత్వ అధికారులకు అందరికీ నమస్కారం అండి. చూడండి, ఈ ఆలేరు అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం ఎవరు మొదలుపెట్టిరో కానీ, ఎందుకు మొదలైందో తెలియదు కానీ, ప్రజలకు ఇబ్బందులు తొలగిపోతాయని ఇది మొదలు పెడితే రోజు రోజుకు అది ఇబ్బందులు రెట్టింపు అవుతున్నాయి కానీ తక్కువ కావడం లేదు. ఒక చెరువు కుంటను తలపించే విధంగా చూడండి, ఈ నిర్మాణ పనుల పనులలో మొత్తం నిర్లక్ష్యమే, అలసత్వమే. ఈ అండర్ పాస్ కూడా నిండిపోయింది చూడండి. ఇక్కడ ప్రజలకు నీటి అవసరాలు తీరడం లేదు. పైప్ లైన్ డ్యామేజ్ అయ్యి జేసీబీ తగిలి, ఇది ఒక్కసారి కాదు, పలు దఫాలుగా ఒక పది ఇరవై సార్లు కావచ్చు. రోడ్డు పూర్తిగా గుంతలమయం. ఇక్కడ వచ్చి ఫోటోలు దిగి చిన్న చిన్న పనులకు ఒక దాదాపు ఒక దృశ్యమాలిక చేయొచ్చు. ఎన్నిసార్లు ఫోటో దిగిరు అక్కడ ఇక్కడ. కానీ మరి పనులు ఎందుకు పూర్తి కావడం లేదు? దాదాపు ఏడు సంవత్సరాలు కావస్తున్నా దీనికి ఎందుకు పట్టింపు లేదు? అధికారాలు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రజాప్రతినిధులు మారుతున్నారు. అందరూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి నేను చేస్తా అంటే నేను చేస్తా, వంద రోజులు అన్నారు, వాళ్ళు అన్నారు. ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట, ప్రతిపక్షంలో లేనప్పుడు ఒక మాట. పెద్ద పెద్ద గుంతలు, వాహనాలు వచ్చేటట్టు లేదు. మొత్తం నీటి నల్ల డ్యామేజ్లే, మొత్తం రోడ్డు మొత్తం గుంతలమయమే. చూడండి, ఇది చెరువు కుంటనా లేకపోతే అండర్ పాస్ నిర్మాణ రోడా? అసలు రోడ్డు ఎంతవరకు వైండింగ్ అవుతుంది? గృహ అవసరాలకు డ్రైనేజీ నిర్మించలేదు ఇంతవరకు, రోడ్డు కరెక్ట్ అయ్యలేదు, పనులు కరెక్ట్ అయితే లేవు. మరి ఎన్నోసార్లు వస్తున్నారు, పరిశీలించిపోతురు, ఫోటోలు దిగుతురు, పోతురు. మరి ఇది ఏంది ఇంత ఇబ్బంది? మరి ఇండ్ల అవసరాలకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు, దుకాణాలు తీసుకునే పరిస్థితి లేదు, వ్యాపారాలు నడిచే పరిస్థితి లేదు. మీరేమో గొప్ప గొప్ప చెప్పుకుంటారు. ఇదే వేదికన ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమ భట్టి విక్రమార్క గారు వచ్చిపోయారు, ఓ ఇది వంద రోజులలో పూర్తి చేస్తామని. వంద రోజులు అయిందా? మీరు గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు దాటే మూడో సంవత్సరం పడ్డది. అప్పుడు వాళ్ళు చేసింది లేదు, ఇప్పుడు వాళ్ళు చేసింది లేదు. మరి ప్రజలు ఎన్ని రోజులు ఇబ్బంది పడాలి? అసలు మీ వల్ల అవుతుందా కాదా? ఉత్సవ విగ్రహాలుగానే మీరు ఉన్నారా? అసలు కాంట్రాక్టర్ ఇక్కడ ఉన్నాడా ఏమన్నా? ప్రజలకు ఇబ్బందులు ఏమన్నా మీకు పట్టింపు ఉన్నాయా? ఎన్ని రోజులు ఇబ్బంది పడాలి ప్రజలు? షాపులు అదే వ్యాపారాలు నడస్తలేవు మొత్తం. చూడు, మొత్తం ఇప్పుడు నీళ్ళు లేకుండా ఇబ్బంది. ఇకనైనా ఎంబడే అండర్ పాస్ పనులను నిర్లక్ష్యం లేకుండా పూర్తి అయితేనే సరే, లేకపోతే మరోసారి ఉద్యమం తప్పదు. భారతీయ జనతా పార్టీ ద్వారా ఇదివరకు కూడా చేసినాం, ఇప్పుడు కూడా చేస్తాం. Bandela Subhash, Aleru.
నీళ్ళు కూడా రాలే.
అదే ఇబ్బంది, నీళ్ళు లేవు, నీళ్ళు ఒక ట్యాంకర్ రాదు, రోడ్డు దుమ్ము, ఎంత ఇబ్బంది
నీళ్ళు రాలే.
ఇబ్బంది కాకపోతే ఏముంది? ఎవరు వస్తారు, ఎవరు వస్తలేరు, భయపడుతురు. దుకాణం దుకాణం దుకాణంలో రావాలంటే భయపడుతురు.
నెలల సంది కిరాయి కట్టలేక నెలకు పదిహేను రూపాయలు కిరాయి, రోజు ఐదు వందల రూపాయలు షాపు.
నేనైతే ఘోరం పాపం, వాళ్ళైతే ఇంకా అధ్వానం.
ఎవరు వస్తలేరు షాప్ కాడికి. మేము ఉండాలన్నా ఖాళీ చేసి పోవాలన్నా.
సర్పంచులు అనుకుంటారు జనాలు.
చూడండి, ప్రజల అవస్థలు చూడండి. కనీసం మీకు కనికరం మానవత్వం ఉందా? మేము అధికారంలో ఉన్నాం, ప్రభుత్వం మా చేతిలో ఉంది. అప్పుడున్న ప్రజాప్రతినిధి అధికార ప్రభుత్వమే, ఇప్పుడున్న ప్రజాప్రతినిధి అధికార ప్రభుత్వమే. అన్నీ ఉండి అల్లు నోట్ల చెల్లనట్టు ఎందుకు ఈ దరిద్రం ప్రజలకు, ఎందుకు ఇంత నిర్లక్ష్యం మీది?